దొండకాయ నిన్న అన్న ఆనపకాయల కోసం మనమే వండలేకపోతున్నాం చూడు ఆనపకాయలు.
ఆ, మొన్న ఉండాలిగా.
అదే అన్ని కాయలు పండించినా మనం తినలేకపోతున్నాం.
మళ్ళీ రేపు ఎప్పుడు వండుకోవచ్చు.
ఇంకొన్నాయి కదా, ఆరు కాయలు ఎన్నో ఉన్నాయి పిందులు. నాకు క్యారేజీలో రెండారులోనూ గంజి పోసి, జ్వరం ఇంకా తగ్గినట్లేదు, గంజి పోసేస్తే అన్నం
ఆ, మరి మానేయవచ్చు కదా.
మానేస్తాకే పాలేళ్ళు ఎవరు లేరు. ఆల్రెడీ ఓ పాలేరు మానేశాడు, నెల జీతం ఉన్న మనిషి మానేశాడు.
ఉహు.
ఇద్దరు లేకపోతే పనులు ఎదరికెళ్ళవు కదా.
నీ ఇష్టం మరి.
క్యారేజీ పెట్టి
కుదరదు.
ఉడకలేదు ఇంకా.
కుదరలే.
ఇదిగో యాస్మిని, ఈరోజు మీకు ఎగ్జామ్స్ సెకండ్ క్లాస్ ఒకటి. సెకండ్ క్లాస్లో ఎగ్జామ్స్ సరే ప్రిపేర్ అవుతున్నా బాగా? ఇటు చూడు, ఇటు చూడరా, ఇటు చేసే పనులన్నీ అలాగే ఉంటాయి.
పర్లేదు.
కెమెరాకి ఎలాగే వచ్చి అతను ఇటు ఆదిత్య ప్యాంట్ వేసుకోరా, వేసుకో.
వేసుకో.
అవునయ్యా, ఆరున్నర అయిపోతుంది. ఈ మందులు పొలం మట్టుకు వెళ్ళిపోతాను, పొలాన్ని వేసుకుంటాను అన్నం తినేటప్పుడు. ఇందులో ఇంజక్షన్ తీసేసి యాస్మిన్ ఇట్టారా రాది తిట్రా ఈ ముడిది నాకు ఒక చేతితో వస్తుంది ముడిది, ఇది కిందకి చెయ్యి తీయాలి. అది ఇలా కట్టుకో, ఈ కారాలు కట్టుకో. ఈ రెండు వందలు వేసి సాయంత్రం పనిలో నుంచి వచ్చాక వెళ్తే మధ్య మధ్యాహ్నం ఉంటలే డాక్టర్ గారు, సాయంత్రం వెళ్ళలేక ఇంజక్షన్ ఒకటి చేయించుకోవాలి. ఇంకొక ఇంజక్షన్ ఉంది, నిన్న రెండు చేశారు. అది సరే, ఈ బిళ్ళలో పొద్దున్న సాయంత్రం వేసుకోమని చెప్పారు. ఈ పొద్దున్న వేసుకునే బిళ్ళలు ఉన్నాయి కాబట్టి పొలం వెళ్ళాక టిఫిన్ చేసాక వేసుకుంటాను. ఇవి ఈ క్యారేజీలు పెట్టి వేసుకుంటాను. అది అది ముడే ముడే అది ముడేసి అది అక్కడ పెట్టు. సాయంత్రం వచ్చాక ఇంజక్షన్ చేయించుకుంటాక వెళ్తాను. పట్టుకోరు, ఎలాగా ఎలా కట్టుకో, సరిగ్గా పట్టుకోరా.
వద్దు మామూలుగా. ఇది మూడే యాస్మిన్, ఇక్కడ నుంచి మూడై. సో అదంటే మామూలు మూడే, పీట మూడు కాకుండా. అలాగేంటి మడతెట్టు, ఇలాగా మడతెట్టు. ఏ నువ్వు మడతెట్టరా, ఆదిత్య కూడా చేస్తాడు. మూడై మూడై లూజ్గా వేయి ముడి వేసి మూడేసి
ఇంకా నేనా?
ముడైరా ముడి వేయాలి. సార్ లాక్ లాక్ లాక్. అయిపోయిందా?
అవునా?
అరే క్యారేజ్ సంచి ఎక్కడ ఉంది చూడ ఆదిత్య, క్యారేజ్ సంచి తేయాలి. బయట ఉంటుంది చూడు. వెళ్ళు అమ్మకి. అదేంటి అలాగ పోతున్నావు?
మరి ఎలాగా?
రెండర్లోనే పోతావు ఒకే దాంట్లో పోయకుండా.
ఒక అరలో చాలు, ఒక అరలో చాలు. ఇది తాగుతావా?
అన్నం తీసి ఇందులోకి అది.
ఆ క్యారేజ్ పెట్టి ఇది నేను తాగుతాను.
ఇగో. మొన్న మార్చినాయి రాత్రి విజయ్.
ఇదిగో మీకు డబ్బులు, పిల్లలకి టిఫిన్కి పాలకి. ఇది క్యారేజ్ ఇందులో పెట్టి ఇట్టరు ఒకసారి. మీకు టిఫిన్కి పాలకి డబ్బులు అందులో ఉన్నాయి, సాలకపోతే పర్సులో ఉన్నాయి తీసుకోండి. యాస్మిని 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 తల్లి, ఇక డబ్బులు ఇక లేకు పైకి లేకు లేకరా. హ్యాపీయా? ఇటు చూడు, ఇటు చూడరా, హ్యాపీయేనా? చెప్పరా హ్యాపీ అని. హ్యాపీనా? పిల్లలకు బాగా సిగ్గు ఏదన్నా అడిగితే చెప్పడానికి. సత్యవతి నేను వెళ్ళొస్తాను అయితే.
ఉల్లిపాయలు, సోలాపూర్ ఉల్లిపాయలు, నెంబర్ వన్ ఉల్లిపాయలు, మూడు కేజీల ఉల్లిపాయలు వంద రూపాయలు మాత్రమే. మంచి ఆరు గల కాయలు, మూడు కేజీల ఉల్లిపాయలు వంద రూపాయలు మాత్రమే. క్వాలిటీ చూసి నిల్వ అదే ఉల్లిపాయలు, సోలాపూర్ ఉల్లిపాయలు, నెంబర్ వన్ ఉల్లిపాయలు, మూడు కేజీల ఉల్లిపాయలు వంద రూపాయలు మాత్రమే. మంచి ఆరు గల పాయలు, మూడు కేజీల ఉల్లిపాయలు వంద రూపాయలు మాత్రమే.
కళ్ళం చెప్తున్నామండి, మిరపకాయ కళ్ళం. రేపు పొద్దున్న పండు మిరపకాయలు కోసిన తర్వాత ఈ కళ్ళంలో ఆరబెడతాం, దానికోసం కళ్ళం అయితే చెప్తున్నాం. సీతాఫలకాయ ఒకటి కొళ్ళు తెరిచింది.
వద్దు పిల్లడికి.
యాసోని నువ్వు తాతవా? పిల్లకి ఎంతసేపు నిద్ర, నీలాగే నిద్ర పిచ్చట్టేసింది పిల్లకి. నా తెలివి తిన్నా నా పడికట్టంత ఆదిత్య గడికి వచ్చేసింది. ఆదిత్య గడు అలాగే అర్ధ గడు లెగుతాడు, నాలుగింటికి లెగుతాడు. ఇక పిల్ల పడుకుంటే నీలాగా మొద్దు. పొద్దున్న ఎన్నింటికి లేచింది? ఐదు ఆరున్నరకి ఎన్నింటికి లేచింది. వీడు ఐదింటికి లేచిపోయినట్టున్నాడు వీడు.
ఎంత నిద్రపోతారో అంత ఆరోగ్యం.
ఆరోగ్యమైన నాకు ఏంటో నిద్రపోదామన్నా నిద్ర రాదు నాకు. లేదు లోన్ వంటగదిలోకి లైట్ చూసుకో.
రాత్రి అయిపోయినాయి యాభై రూపాయలు.
ఏ పిల్లకి ఎగ్జామ్ ఫీజు అయితే కట్టుకోవాలంట పిల్లకి ఎత్తని.
ఆదిత్య, పాలకి వెళ్ళరా తల్లి. తల్లిగా తింటున్నారమ్మా టిఫిను? తినండి. కరెంట్ లేదా? వచ్చింది కరెంట్.
కరెంట్ వచ్చింది, కరెంట్ వచ్చింది, కరెంట్ వచ్చింది, కరెంట్ వచ్చింది, కరెంట్ వచ్చింది,
ఇదిగో ఆదిత్య నీకు, తెలుగు ఇదిగో నీకు. ఎలాగా
కరెంట్ వచ్చింది, కరెంట్ వచ్చింది, కరెంట్ వచ్చింది.
అంతే. తల్లి.
తల్లిగా నడవండి, మ్యాజిక్ వచ్చేసింది.
తెలుగుందా బుక్స్ ఏం పెట్టుకున్నా?
ఏ
టూ బుక్స్ ఈరోజు.
ఎగ్జామ్సేనా? సరే బాగా రాయి తల్లి. ఆదిత్య ఈ జోలు వేసుకోమన్నానుగా తల్లిగా నుంచో. ఆదిత్య ఇవి వేసుకోమ్మా,
ఇంకా
ఇవి వేసుకోవచ్చుగా.
ఏంటి ఇది తెలుగు బ్యాగేనా? అలాంటి తెలుగు తెలుసా?
నడు.
ఇప్పుడు టైం వచ్చేసి కరెక్ట్గా పన్నెండు గంటల పదహారు నిమిషాలు అయింది. మాకు కరెంటు పన్నెండు గంటలకు వచ్చింది. ఈ పదహారు నిమిషాలు మోటార్ కాడ నుంచి నీళ్ళు ఇక్కడికి వచ్చేపాటికి ఈ పదహారు నిమిషాలు గడిచింది. నేను మిరపకాయ కళ్ళం చెక్కుతున్నాను. ఈలోపు కరెంటు వస్తే మిరపకాయ కళ్ళం చెక్తూ మానేసేసి ఇదిగోండి ఈ మొక్కజొన్న చేనుకి మందు వేసుకుంటా తడైతే పెడుతున్నాను. యాక్చువల్గా చెప్పాలంటే మాకు ఇక్కడ ఉదయం తొమ్మిది గంటలకి కరెంటు వద్ది, కానీ కామవరపు కోటలో కరెంట్ లైన్ వచ్చేసి ట్రబుల్ ఇచ్చిందంట. దాన్ని సరిచేసి మాకు కరెంట్ ఇచ్చేపాటికి మధ్యాహ్నం పన్నెండు గంటలైంది. పన్నెండు గంటలకు కరెంట్ ఇచ్చాడు అనమాట. ఇప్పుడు నేను మిరపకాయ కళ్ళం చేతం ఆపేసాను కదా, మందు వేస్తున్నాను. ఈ తడి నేను మందు వేసేలోపు ఇంచుమించు తడిసిపోవచ్చు, ఎందుకంటే ఇక్కడ నుంచి ఇక్కడ దాకే ఉంది ఇది. ఇందాక ఎక్కడ దాకా వేసాను గిన్నె.
ఇక్కడికి వేసాను. ఈ సాలు కాడ నుంచి వేయాలి. నాడు
గేట్లు వేస్తాను, గేట్లు వేస్తాను రా.
నేను వేస్తాను వచ్చే సత్యవతి, నేను వేస్తాను వచ్చి.